నా పేరు డాక్టర్ రాజశేఖర్ అండి, పల్మనాలజిస్ట్, ప్రైమ్ హాస్పిటల్స్. మన దగ్గరికి ఒక పదకొండేళ్ల పాప వైష్ణవి అని చిలకలూరుపేట నుంచి వచ్చింది. వచ్చేటప్పుడే వెరీ బయట ఆల్రెడీ ట్రీట్ చేయబడి క్రిటికల్ కండిషన్లో వచ్చింది. సాచురేషన్ మెయింటైన్ అవ్వట్లేదు, బాగా తీవ్రమైన ఆయాసంతో, ఆల్రెడీ రో నాలుగైదు రోజుల నుంచి జ్వరంతో, దగ్గు జ దగ్గు కళ్ళలో రక్తం పట్టడం, ఆ రక్తం కూడా లార్జ్ బౌట్స్ ఎక్కువ పడతా ఉండింది. అయితే బయట ఒకటి రెండు చోట్ల ట్రీట్ చేయించుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏంటి అంటే రక్తం తక్కువైపోయింది, ఎనీమియా అన్నట్టు ట్రీట్ చేసుకొని రిపీటెడ్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తూనే ఉన్నారు. కానీ అసలు ఏమైంది అనేది చూసుకోవాలా. మన దగ్గరికి రాగానే ఎమ్మటనే ఎక్స్రే చేయించుకొని తర్వాత దానిలో కొంచెం క్యావిటీ లాగా అనిపిస్తే మళ్ళీ ఎమ్మటనే సిటీ స్కాన్ చేయించామండి. సిటీ సిటీ స్కాన్లో ఏంటి అంటే సిటీ స్కాన్ ద్వారా మనం క్యావిటీస్ ఉన్నాయి, ఆ క్యావిటీలో బ్లడ్ అనేది పూల్ అయిపోయి కనిపించింది. సో దాని ద్వారానే మనకి రక్తం బయటికి కళ్ళ ద్వారా పడుతుంది అని చెప్పి మనం డయాగ్నోస్ చేసి, సో దీన్ని ఏం చేయాలి అని ఆలోచించి మన రేడియాలజిస్ట్తో డిస్కస్ చేసి బ్రాంకియల్ ఆర్టరీ ఎంబోలైజేషన్ ఎంబోలైజేషన్ అంటామండి. అది ఎంబోలైజ్ చేస్తే అక్కడి నుంచి ఫర్దర్గా ఎటువంటి బ్లడ్ లీక్ అవ్వకుండా మనం ఆపగలిగి, ఆ తర్వాత తనకి ఆ రక్తపు వాంతులు కానీ ఇవి అవ్వకుండా మనం ఆపొచ్చు అని చెప్పి ఆయనతో డిస్కస్ చేసాం. ఇమీడియట్లీ అదే రోజు నైట్ బాగా ఎక్కువ బ్లీడింగ్ అవుతూ ఉంది కాబట్టి ఎమర్జెన్సీగా అప్పటికప్పుడే వన్ అవర్లో తీసేసుకొని రేడియాలజిస్ట్, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ డాక్టర్ కృష్ణతేజ గారితో గారిని సంప్రదించి ఆయన్ని పిలిపించి అప్పటికప్పుడు ఒక వన్ అవర్లో తీసుకొని ఎంబోలైజేషన్ కూడా చేయటం జరిగిందండి. అది తొడ పంపించి చెప్తారు, నెక్స్ట్ ఆయన అదే చెప్తారు. తొడ నరం ద్వారా పంపించి ఆ బ్రాంకియల్ ఆర్టరీ దాకా వెళ్ళి అక్కడ పీవీఏ క్రిస్టల్ చేసి దాన్ని ఎంబోలైజ్ చేస్తాం అనమాట. Okay, next.
నా పేరు డాక్టర్ కృష్ణతేజ అండి, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ని. ఆ రోజు ఆ వైష్ణవి అనే పాపకి మనం డాక్టర్ రాజశేఖర్ సార్, అన్వేష్ సార్ వాళ్ళు చూసి మనకి ఇవాల్యుయేట్ చేసి ఫోన్ చేశారు. దీన్ని ఖచ్చితంగా రక్తం అనేది ఆ ఊపిరితిత్తుల్లో నుంచి పడిపోతుంది, దాన్ని ఎట్లయినా సరే మనం ఆపాలని చెప్పి చెప్పారనమాట. సో మనం ఏంటంటే అనెస్థీషియా లేకుండా ఆ పాపని క్యాత్ ల్యాబ్లో తీసుకెళ్ళి, అంటే మన దగ్గర ఉన్నది చాలా హై ఎక్విప్డ్ క్యాత్ ల్యాబ్ అనమాట. సో చాలా పెద్ద క్యాత్ ల్యాబ్. ఆ పాపని మనం అనెస్థీషియా లేకుండా తొడ నరంలో నుంచి మనం హార్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ బ్రాంకియల్ ఆర్టరీస్ ఉంటాయి అన్నమాట రెండు వైపులా. సో ఏ ఆర్టరీ నుంచి అయితే ఆ లీక్ అనేది వస్తుందో, ఏ ఊపిరితిత్తులోకి అది పడుతుందో ఆ రక్తం మొత్తాన్ని అది చెక్ చేసుకొని మనం ఒకసారి పీవీఏ పార్టికల్స్ అని చెప్పి ఒక చిన్న చాలా చాలా మైన్యూట్ స్పాంజ్ పార్టికల్స్ ఉంటాయన్నమాట. వాటిని మనం తీసుకెళ్ళి ఆ రక్తనాళాల్లో ఎక్కడైతే లీక్ అవుతుందో ఆ లీక్లోకి మనం పెట్టి పూడ్చేసామన్నమాట. సో ఆ పూడ్చిన తర్వాత అసలు ఆ పాపకి అనే ఆ రక్తం అనేది పట్టడం బయట కాఫ్‌లో నుంచి పట్టడం అనేది తగ్గిపోయింది. సో, హిమోగ్లోబిన్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు పేషెంట్ కూడా చాలా మంచిగా ఉంది. సో, మనం చేసే ప్రొసీజర్స్ ఎలా అంటే ఎటువంటి అనస్థీషియా కూడా అవసరం ఉండదు. On the same day patient లేచి నడవచ్చనమాట. మిగతా దానిలాగా కోసి కుట్లేయటం అలాంటివైతే ఏమి ఉండవు. చాలా మినిమల్ ఇన్వేజివ్, మీకు అసలు ప్రొసీజర్ చేసినట్టు కూడా తెలీదు. మత్తు కూడా ఇచ్చే పని అవకాశం కూడా ఉండదన్నమాట ఇక్కడ. సో, చాలా లీస్ట్ కాంప్లికేషన్స్ ఉంటాయి. చాలా సక్సెస్‌ఫుల్‌గా ప్రొసీజర్ అనేది అయిపోయిందన్నమాట మనకి. సో, ఇదివరకు ఎవరెక్కడ చేయట్లే.
ఎంత
ఇక్కడే మనం ఫస్ట్ టైమ్ చాలా చిన్న పిల్లలు కూడా మనం చేస్తున్నాం అనమాట. ఒక సర్టెన్ ఏజ్ వరకే చేసేవాళ్ళు. ఇప్పుడు మన ప్రైమ్ హాస్పిటల్ ఏంటంటే మనం చాలా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ వాళ్ళకి కూడా మనం చేస్తున్నాం అనమాట. అంతే. డైరెక్ట్‌గా చేసింది కాదు. ఈ పాపకు మనం గుడ్ ఆహ్, రాత్రి పన్నెండున్నరకి చేసాం. ఇంకో పేషెంట్‌కి అయితే మనం రాత్రి పదకొండున్నరకి చేసాం. పొద్దున పూట ప్లాన్ చేసుకొని చేసిన ప్రొసీజర్ అయితే కాదు. సో, ఇక్కడ ఈ ప్రైమ్ హాస్పిటల్ ఏంటంటే ఎక్కడా లేకుండా ఈ ఆహ్, లేని విధంగా ఎమర్జెన్సీ బేసిస్‌లో మనం చేస్తున్నాం అనమాట. అంటే డాక్టర్ వచ్చిన వరకు వెయిట్ చేసి ప్లాన్ చేసి చేయట్లేదు. So, on spot emergency treatment evaluation కూడా చేస్తున్నాం మనం. ఎందుకంటే మనకి అడ్వాంటేజ్ అంటే మనకి ఇన్ హౌస్ సీటీ ఉంది. బయట ఎక్కడ ఇన్ హౌస్ సీటీ సీటీ తీపించుకోవడానికి వాళ్ళు ఒక గంట రెండు గంటలు టైం వేస్ట్, మళ్ళీ డాక్టర్ రావడానికి క్యాత్ ల్యాబ్ లేకుండా అట్లా ఉంది. కానీ మన దగ్గర ఫుల్ ఎక్విప్డ్ లోడెడ్ మెషిన్స్ ఉన్నాయి. సో, అందువల్ల మనం అంత తొందరగా చేయగలుగుతున్నాం. రికవరీ అంత ఫాస్ట్గా మనం తె- తెప్పించగలుగుతున్నాం అనమాట రిజల్ట్స్. సో, అది మన దీనికి ఉన్న అడ్వాంటేజ్, హాస్పిటల్కి ఉన్న అడ్వాంటేజ్.
ఓకే.
చేసుకొని దానికి తగ్గట్టు మందులు వాడుకుంటా ఉంటే ఇబ్బంది ఉండదండి.
సుమారు ఎన్ని ఎన్ని నెలలు సార్ మీరు టాబ్లెట్స్
అంటే లైఫ్ లైఫ్ అంతా వాడాలా?
లైఫ్ లాంగ్ మందులా అండి?
లైఫ్ టాబ్లెట్స్.
లేదండి. ఆ డిసీజ్ బట్టి మనం వాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు టీబీ అంటే మీకు తెలిసిందే కదా, ఆరు నెలలు వాడుకోవాలి. మిగతా గా- రోగాలకైతే కొంచెం ఎక్కువ మందులు వాడుకోవాల్సి వస్తుంది ఎక్కువ కాలం. సో ఆ ఫస్ట్ ఆ ఇవాల్యుయేషన్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది అనమాట. ఈ పాపకి ఏం చేశారంటే బయట ఎవరెక్కడ ఇవాల్యుయేట్ చేయకుండా రక్తం పడతా ఉంది కదా అని చెప్పి హిమోగ్లోబిన్ తగ్గిపోతుందని చెప్పి రిపీటెడ్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఇస్తూ ఉన్నారనమాట. సో దానివల్ల మెయిన్ కాజ్ వాళ్ళు పట్టించుకోవాలి. ఇక్కడ మన పల్మనాలజిస్ట్ అను ఫిజిషియన్ సార్ ఇద్దరు వాళ్ళు చూసి ఇలా కాదని చెప్పి ఇవాల్యుయేట్ చేయడం వల్ల మనం ఈ పాపని రిపీటెడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ నుంచి సేవ్ చేయగలిగాం మనం. సో తద్వారా ఆ పాప కూడా చదువుకోవడం కానీ హ్యాపీగానే తిరుగుతూ ఉందన్నమాట.
పేరు గంగాజలం అండి. వయసు యాభై ఆరు సంవత్సరాలండి. ఎట్లా వచ్చిందంటే ఆ వ్యాధి దాన్ని car chronic rheumatic heart disease అంటారండి. ఆ పేషెంట్‌కి ఉన్న ప్రాబ్లమ్ సివియర్ ఎంఆర్ అంటే మైట్రల్ రీగర్జిటేషను. నెక్స్ట్ వచ్చేసరికి మైల్డ్ ఎంఎస్ అంటే మైట్రల్ స్టెనోసిస్ అనమాట. ఈ వ్యాధి అనేది బీటా హీమోలైటిక్ స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్ అనేది ఆ ఇన్ఫెక్షన్ వల్ల రిపీటెడ్ సోర్ త్రోట్ వల్ల ఏందంటే ఆటో ఇమ్యూన్ ఇన్‌ఫ్లమేషన్ అవుద్దనమాట. ఆ కవాటాలన్నీ పూర్తిగా పాడైపోయి ఆహ్, గట్టిగా అయిపోతాయన్నమాట. అయిపోవటం వల్ల రక్తం అనేది ఒక గదిలోంచి ఇంకో గదిలోకెళ్ళకుండా వెనకాలకి తంతానేమో మైట్రల్ రీగర్జిటేషన్ అంటారండి. లేదు కవాటం గట్టిగా అయిపోయి అసలకి ముందుకెళ్ళలేని పరిస్థితుల్లో సుమారుగా ఆ వాల్వ్ యొక్క సైజ్ వచ్చేస సైజ్ వచ్చేసరికి నాలుగు నుండి ఆరు సెంటీమీటర్ స్క్వేర్ ఉండాల్సింది బిలో వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్‌కి వచ్చేస్తే దాన్ని మైట్రల్ స్టెనోసిస్ అంటారన్నమాట.
ఈ పరిస్థితుల్లో ఏంటంటే గుండె పేషెంట్కి వచ్చేసరికి గుండె నొప్పి రావటం కానీ, గుండె దడ రావటం కానీ, లేకపోతే గుండెలో బరువుగా ఉండటం కానీ, లేకపోతే ఆయాసం రావటం కానీ, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. పడుకున్న ఆయాసం రావటం, అయితే కొంచెం కొద్ది దూరం వెళ్ళగానే మళ్ళీ ఆయాసం రావటం, ఈ విధంగా ఉండి గుండె పెరుగుదల అయిపోయి చివరిలో గుండె ఫెయిల్యూర్ అయిపోయి పేషెంట్ చనిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి ముందుగా గుర్తించి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకొని ఆ వాల్వ్ని తీసేసి మెకానికల్ వాల్వ్ అంటే మెకానికల్గా అంటే మనకు ఇంప్లాంట్స్ బయట దొరికాయి అనమాట. అంటే ఇంపోర్టెడ్ కానీ లేదంటే మన ఇండియాలో దొరికే టీటీకే చిత్ర వాల్వ్స్ కానీ అమర్చి అమర్చి పేషెంట్ ప్రాణాలను పూర్తిగా ఏంటంటే కార్డియో పల్మనరీ బైపాస్ మీద పెట్టి పూర్తిగా ఆ వాల్వ్ని మార్చేసి వేరే వాల్వ్ని ఆ ఇంప్లాంట్స్ వేసి పేషెంట్ని ప్రాణం పోయడం ప్రాణం పోయడం జరుగుతుందన్నమాట. దీన్నే మైట్రల్ వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీ అంటారనమాట. ఆపరేషన్ అనేది నిన్న సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మా యొక్క కార్డియాలజిస్ట్ సహకారము, next anaesthesia cardiac anaesthetist support, మా టీం అందరూ ఎఫర్ట్స్ పెట్టి ఆ పేషెంట్ని నిన్నైతే సేవ్ చేయగలిగాం.
Tejaswi, interventional cardiologist. Sir చెప్పినట్టు బైపాస్ సర్జరీసే కాకుండా మన దగ్గర ఓపెన్ ప్రొసీజర్స్ కాకుండా ఇంటర్వెన్షన్స్ అన్నీ చేయబడతాయి. మన దగ్గర అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ ఉందన్నమాట. ఇక్కడ angioplasty, balloon procedures, imaging guidance, valvular procedures ఇలాంటి మల్టిపుల్ జరుగుతాయి. సో గుండెకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఐదర్ ఓపెన్ సర్జరీ అన్నా లేకపోతే ఇంటర్వెన్షన్స్ అన్నా అన్నీ ఇక్కడ ట్రీట్ చేయబడతాయి.
Anvesh Kumar, M D general medicine. Guntur పట్టణంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ చా కొన్ని వేల మందికి అత్యంత ఆధునిక పద్ధతుల్లో ఆ, వైద్యం అందిస్తున్నాము. ఇప్పుడు ఆ, ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ స్పెషాలిటీస్ని పెంచుకొని ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్తో నా సెంటర్ సెంటర్ ప్లాజాలో ఆ, హాస్పిటల్ ప్రారంభించబడినది. ఈ అత్యాధునిక పద్ధతుల ద్వారా ట్రీట్మెంట్ అనేది అందరూ ఉపయోగించుకోగలుగుతారని చెప్పి ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాను. వైష్ణవి second patient. So ఈ ఇంటర్వెన్షన్ పల్మనాలజిస్ట్ వచ్చి దీనికి వెంటనే వెజల్ని ఐడెంటిఫై చేసి దాన్ని బ్లాక్ చేయడం వల్ల వితిన్ హవర్స్లో she recovered. ఇంతకుముందు పేషెంట్ మాకు ఆక్సిజన్ మీద మా హాస్పిటల్కి వచ్చింది. ప్రొసీజర్ చేసిన ఇమీడియట్గా ఒక టూ అవర్స్లో తను వితౌట్ ఆక్సిజన్ హ్యాపీగా కూర్చుంది. సో ఆ ప్రొసీజర్ చేయడం వల్ల చాలా ఎర్లీగా పేషెంట్ రికవర్ అవటము, ఫర్దర్ కాంప్లికేషన్స్ అవ్వకుండా మనం ఆపగలిగాం.
డాక్టర్ పవన్ అండి, consultant neuro surgeon, Prime Hospital. Congratulations to the cardiac team for open heart surgery start అయింది అండ్ ఆల్సో ఇంటర్వెన్షన్స్ అడ్వాన్స్డ్ బాగా అవుతున్నాయి. అండ్ న్యూరో సైడ్ వచ్చేసరికి ఇక్కడ మనకి అన్ని అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ఉన్నాయండి. లైక్ బ్రెయిన్ నావిగేషన్ దగ్గర నుంచి స్పైన్ నావిగేషన్లో కూడా సర్జరీస్ చేశాము. అండ్ లాస్ట్ టూ వీక్స్లో అడ్వాన్స్డ్ స్ట్రోక్ ట్రీట్మెంట్ కూడా, లైక్ ఎమర్జెన్సీగా ఒక పేషెంట్ నవీన్ అనే పేషెంట్ టూ అండ్ హాఫ్ అవర్స్లోనే వచ్చారు. పెద్ద రక్తనాళం బ్లాక్ అయింది ఐసీఏ. దాన్ని మనం మెకానికల్ థ్రాంబెక్టమీ ద్వారా వెంటనే క్లాట్ని తీసేయగలిగాం. సో that ఒక హాఫ్ ఆఫ్ the brain వరకు మనం సేవ్ చేయగలిగాం. పేషెంట్ కూడా డిశ్చార్జ్ అయ్యాడు త్రీ డేస్ బ్యాక్. అండ్ ఇలానే cardio coronary stenting, carotid stenting అని కూడా మనం ఒక ప్రొసీజర్ చేసాము. సో that ఇవన్నీ advanced stroke treatment. Basic stroke treatment అనేది ఆల్రెడీ అన్ని చోట్ల ఉంది. Advanced stroke treatment and advanced neuro treatment ఉండాల్సిన ఫెసిలిటీస్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. సో అందరూ ఇది యూజ్ చేసుకోవచ్చు.